వీళ్ళిద్దరు నిలబెట్టడం జరిగింది భారతీయ జనతా పార్టీ తరఫున. ఈ తండ గురించి కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ముప్పై నలభై యాభై సంవత్సరాల నుంచి నేను పుట్టి నుంచి ఈ తండకు నాకు ఉన్నటువంటి అనుబంధం. ఈ తండ కాంగ్రెస్ వచ్చారు, దాని తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యే వచ్చిండు, ఆయన కూడా ఏం నయా పైసా పనిచేయలేదు. కానీ నేను మండలాధ్యక్షుడు ఉన్నప్పుడు మీకు రెండు వందల ఇండ్లు కట్టించడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, రెండు వందల ఇండ్లు. ప్రతి సర్కారు ఇల్లు కట్టిందల్లా నందారెడ్డి సార్ కట్టిందే తప్ప వేరే వాళ్ళు కట్టింది కాదు. ఇప్పుడు ఇటుకెళ్ళి నడిచి మనం పోయే రోడ్డు అక్కడి వరకు లేత మామిళ్ళ తండ వరకు కూడా రోడ్డు చేపించింది నందారెడ్డి. దాని తర్వాత ప్రతి పని మీకు ఈ ఆపద పడితే, చిన్న పంచాయతీ పడితే నందారెడ్డి పటేల్, చిన్న ఏదైనా నందారెడ్డి పటేల్ చేశాడు. నేను స్కూల్కు పిల్లలు వస్తే కూడా వాళ్ళకు సకల సౌకర్యాలు చేసి స్కూలు మన దగ్గర అట్వేల్లో చదివించడం జరుగుతూ ఉన్నది. మీ తండలకి వచ్చిన పిల్లలకి అందరూ కూడా స్కూల్ పిల్లలు ఆడికి నడిచి వస్తారని చెప్పి బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ స్కూల్ కూడా ఇవాళ ఇన్ని జిల్లా పరిషత్ స్కూల్ కానీ మన బస్సు సోమవారం తీసుకపోతుంది. అక్కడికి వెళ్ళి కోనేపల్లి, మైసరెడ్డిపల్లికి వెళ్ళి కూడా పిల్లలు మన దగ్గరకు వచ్చి చదువుతా ఉన్నారు డబిల్పూర్ను వదిలిపెట్టి. అదే కాకుండా మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో గౌరవనీయులు పెద్దలు రాజేంద్ర అన్న గారు ఎంపీగా నిలబడ్డప్పుడు ఈ తండకు వచ్చినప్పుడు మన తండా నాయకులందరూ కలిసి నన్ను ఒట్టు తినిపించారు. ఏమని, మాకు డ్రైనేజ్ ఈ దానికి ఇక్కడ నుంచి డ్రైనేజ్ మొత్తం కంప్లీట్ అక్కడ జయదర్శన్ దగ్గరికి దాకా తీసుకపోతేందుకు మన తండా వాళ్ళు మాట ఇచ్చింది ఏంటంటే, మీరు కోటి నలభై ఐదు లక్షల రూపాయలు ఇస్తే మేము బీజేపీ మొత్తం బీజేపీ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు కలగాలి దొరకనీయలే. మీ ఊర్లోనే ఉంటుంది, మీ ఊర్లోనే పెరుగుతుంది. మీకు మంచి కానీ చెడు కానీ ఆమెకు తెలియని అన్ని కూడా నేను నిలబడి ఆమెకు అండగా నిలబడి నేను మీకు పనిచేస్తా. ప్రతిదీ కూడా నేను నందారెడ్డి పటేల్ అంటే మీకు తెలుసు, ఏం పని చేస్తానంటే మాట ఇచ్చినట్టు చేస్తాననేది మీ అందరికీ తెలుసు. ఖచ్చితంగా నేను చేస్తా. కనుక పాపం మన ఆడవీళ్ళని గెలిపియండి మీరు. చైర్మన్ అవుతుంది ఆడవీళ్ళ గెలిస్తే, మళ్ళీ లేని పని ఎత్తులు పెట్ట పెట్టద్దు.
ఆమె నా అమ్మాయిని తీసుకొచ్చి నిలబెట్టడం జరిగింది. ఇక్కడ మీ తండలకెళ్ళి మనిషిని ఇవ్వలేరు, నిలబెట్టనియలే పెద్ద మనుషులు. వాళ్ళకే ఆ ధర్మం వాళ్ళకే వదిలిపెడుతున్నారు. ఎందుకంటే ప్రకారం కోటి నలభై ఐదు లక్షలు ఇచ్చినాక నువ్వు మీ ఊర్లకి ఒక మనిషిని నిలబడనిస్తలేవు, నేనే నిలబడతా, నేనే రాజ్యం వెళ్తా అని అంటే ఎంత మటుకు ధర్మం? మీరు బాగా ఆలోచించారు, బాగా ఆలోచించి ఓటేయండి, ఉట్టిగా వేయకండి. భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది అనేది ఆలోచించి ఓటేయండి. ఏ ఎవరైనా ఈ దానికి నేను ఒక రూపాయి తెచ్చినా, నేను పెట్టినా, ఫలాంది కట్టినా చెప్తే నేను ఓడిపోతానికి సిద్ధంగా ఉన్నా, ఓటు అడగా. కానీ ఎవరు ఏమి చేయలే. మేము మనం మేము చేసినా స్కూల్ బిల్డింగ్ కట్టినా, నేను చేసినా, బస్సులు వేయించినా, నేను చేసిన అన్ని ప్రతి పెద్ద ప్రోగ్రామ్ ఏంటంటే మీ ఊరు తండకున్నటువంటి జాడ్యాన్ని డ్రైనేజ్ ద్వారా మన ఎంపీ గారు, గౌరవనీయ ఎంపీ గారు కోటి నలభై ఐదు లక్షలు ఇచ్చాడు. కోటి నలభై ఐదు లక్షలు మీ తండకి ఇచ్చిన నాయకుడు ఎవరైనా ఉంటే రమ్మనండి. మల్లారెడ్డి సంగతికి పోతే నా దగ్గర ఏమున్నాయి, నాకు వస్తే కూడా రక్తం వెళ్ళదు, నా దగ్గర ఏమీ లేవు, అంతా వజ్రేష్ యాదవ్ కాంగ్రెస్ వాళ్ళది నడుస్తుంది, నాది ఎమ్మెల్యే అయినా కూడా నన్ను ఏం నడవనిస్తలేరు అని అంటుండు. ఆయన ఎమ్మెల్యే అయ్యే నడవనీయకపోతే రేపు పొద్దుగాల చైర్మన్ గెలిపించేం నడిపిస్తాడు, చైర్మన్ ఏం చేయగలుగుతాడు? అది అది ఆలోచించండి. భారతీయ జనతా పార్టీకి ఓటేయండి, శాంతిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పుడు మన గౌరవనీయులు రాజేంద్ర గారు మాట్లాడతారు.
సేవాలాల్ మహారాజ్ కి సౌండ్ పెట్టే. సేవాలాల్ మహారాజ్ కి, సేవ జగదాంబ మాతాకి, జగదాంబ మాతాకి. పెద్దలు లంగారెడ్డి గారు, జగన్ గారు, పొడు నరసింహారెడ్డి గారు, మన ఇక్కడి సైదోనిగడ్డ అభ్యర్థి గారు సోమవారం మళ్ళీ ఊర్లో మన రెండు వందల యాభై ఓట్లు కామన్ ఉన్నటువంటి అభ్యర్థి రవి అంకిత రవినాయక్ గారు,
ఎంపీటీసీ గతంలో ఎంపీటీసీ
గతంలో రవినాయక్ గారు ఎంపీటీసీగా చేసిండ్రు. మా నాయకులకు ఈ జెండా పక్కబెట్టు అధ్యక్షులు గ్రామ గడ్డ తండ పెద్ద మనిషి వచ్చి మీరు ఓటేసి పనిచేసే జిమ్మ వీళ్ళు మాటిచ్చిండ్రు. ఆనాడు తెలంగాణ బాగానే ఉండి కొట్లాడిన బిడ్డను నేను. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అనేక మంది బిడ్డలు చనిపోయింది మీకు తెలుసు. కాల్చుకొని చనిపోయిన వాళ్ళు కొంతమంది, ఉరికొచ్చే రైళ్ల కింద పడి చనిపోయిన వాళ్ళు కొంతమంది, సూసైడ్ లెటర్లు రాసి స్వయంగా ఆనాడు ప్రధానమంత్రి గారికి ఉత్తరం రాసి చనిపోయిన వాళ్ళు కొంతమంది. అందులో మన బిడ్డలు కూడా, లంబాడా జాతి బిడ్డలు కూడా అనేక మంది తెలంగాణ కోసం చనిపోయినటువంటి ఉదంతాలు మీకు ఇప్పుడు గుర్తుంటాయి. పనికి టీవీల మీద కూర్చున్నప్పుడు ఏ ఊర్లో ఏ బిడ్డ చనిపోతాడో, ఏ తల్లి కడుపు కోత చూడాల్సి వస్తుందని చెప్పి దుఃఖంతో ఉండేవాళ్ళు ఆనాడు ఆడబిడ్డలు. మొత్తానికి తెలంగాణ వచ్చింది. నేను రెండవసారి ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నా. ఇదే రోడ్డు సజీవ సాక్ష్యం. మీ రోడ్డు కరోనా వచ్చినప్పుడు లక్షల మంది ఉత్తర భారతానికి సంబంధించినటువంటి వ్యక్తులు, మనుషులు ఒక లేదు, బయటికి వెళ్లే పరిస్థితి లేదు. ఎవరైనా ఇంట్లో చనిపోతే కుటుంబ సభ్యులు భార్య చనిపోతే చెప్పి పట్టుబట్టి జట్టు తెప్పించిండ్రు. నేను నా ఇరవై ఐదేళ్లలో ఇది సాధ్యం కాదని చెప్పి ఎప్పుడు చెప్పను నేను. నాతో కాదు, ఇది సాధ్యం కాదని ఎప్పుడు చెప్పను నేను. ప్రతి కూడా సాధ్యమవుతుంది ప్రజల పనులు అయినప్పుడు అని చెప్పి నమ్మేటువంటి నేను. నేను వీళ్ళు నందారెడ్డి గారు స్పందించి ఇది శాంక్షన్ చేయించే బాధ్యత నాది. సర్ది వాడిని నేను పెట్టింది కాబట్టి మీరు రుణం చెప్పి దానికి శాంక్షన్ చేసి ఇచ్చిన. అప్పుడు మీ కమిషనర్ ఎవరో సస్పెండ్ అయిండో వెళ్ళిపోయిండో అది కొంత లేట్ అయింది. ఇవాళ ఆ పని తప్పకుండా చేసి పెట్టే జిమ్మదారు నాదని చెప్పి మీకు మామూలు చెప్పిండ్రు. మొన్న రాత్రిపూట వచ్చిన, మొన్న రాత్రిపూట వస్తే సది ఈ రేకుల బాయకాడ దిగి నడుచుకుంటూ వస్తాను, బయటికి పోయిన తర్వాత మాట్లాడినాం. ఇవాళ ఒకటే ట్రిప్ బస్సు అయితే వస్తుందో మనం మనమంతా కూడా రెక్కాడితే కానీ డొక్కనిండని వాళ్ళం మనం. ముందు కానీ మనడు మా ఆలోచించు అందరి బాధ అనిపించే అంశం ఏంటంటే నేను గెలిచిందే కానీ నేను గెలిచిన ఎమ్మెల్యే కానీ నాకు నడతలే అంటాడు ఆయన. అంటే నడవని ఎమ్మెల్యే, ఒక రూపాయి పని కూడా చేయలేని ఎమ్మెల్యే రేపు కౌన్సిల్లో మళ్ళా మనం గెలిపిస్తే వాళ్ళు పని చేస్తారా? పని చేసే ప్రసక్తి లేదు, ఆయన చేతిలో ఏమీ లేదు. ఇప్పటిదాకా చెప్పింది శైలజమ్మ, కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మనకు బాగా పరిచయం. ఇప్పటిదాకా చెప్పింది ఒక్క హామీ కూడా అమలు కాలేదు, ఒక్క హామీ కూడా అమలు కాలేదు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తా అని చెప్పిండు, నాలుగు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేస్తా అని చెప్పిండు.
పెంచుడు దేవుడెరుగు, పెంచుడు దేవుడెరుగు. కానీ ఇవాళ ఎక్కడైనా యాక్సిడెంట్ అయ్యి జీవచ్చ వల్ల పడున్న వాళ్ళకు సర్టిఫికేట్లు వస్తలేవు, పెన్షన్ వస్తలేదు. భర్తలు చనిపోయినటువంటి వాళ్ళకు ఒంటరి మేరకు పెన్షన్ వస్తలేదు. ప్రతి ఉన్న ఇంట్లో ఉన్న ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు. ఇవాళ మీరు అడగవలసింది ఏంటంటే, నువ్వు మొన్ననే ఓట్ ఓట్లకు వస్తువి, ఓట్లేసి గెలిపిస్తువి, కానీ ఒక్క మాట కూడా అమలు చేయకపోతుంది. అమలు చేయక ఏమంటుండు, రూపాయి లేదు, తెలంగాణలో లంకె బిందెలు ఉన్నాయనుకొని చెప్పి వచ్చినా లంకె బిందెలు కాదు కదా, ఉత్త చెప్ప చేతికి ఇచ్చిన కేసీఆర్ అని చెప్పి ఈయన చెప్పాటి. ఉత్త చెప్ప చేతికి ఇచ్చినోడు కేసీఆర్, ఉత్త చిప్పే ఉందని చెప్పాడు రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి పనిచేస్తాడని నమ్ముతామా మనం? ఇవాళ రిటైర్ అయిన ఉద్యోగులకు వాళ్ళకు రావాల్సిన పెన్షన్ రావాల్సిన లేదు, పనిచేసిన వాళ్ళకు బిల్లులు వస్తలేవు, ఇవాళ రిటైర్ బెనిఫిట్స్ వస్తలేవు. ఇవాళ ఒక్క ఒక నాలుగు వేల ఉచిత ప్రయాణం తప్ప, ఒక్క ఉచిత బస్సు ప్రయాణం తప్ప ఏదైనా అమలవుతుందా మీరు చెప్పండి. రూపాయలు ఇవ్వలే, ఆరు వేల రూపాయలు ఇవ్వలే. ఇంతకు చదువుకున్న అడగ కోసం పనిచేస్తూ లేదు. దయచేసి ఇద్దరికి శాన్ లాల్, అంకిత రవి నాయక్.
కాబట్టి చేసే నాకు ఒకటి ఉంటా బాధ నమ్మకుండా మీరు కమలం పువ్వు గుర్తును మోను వాళ్ళు చెప్పి కోరుతూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జగదంబ మాతాకి, జగదంబ మాతాకి. ఉన్నది వాళ్ళ మన పదిహేను ఏం పైసలు ఇచ్చినా అడిగిరా ఎప్పుడన్నా? సేవాలాల్ మహారాజ్ తండాకు డబ్బులు ఇచ్చింది ఎవరో తెలుసుకొని రండి. ఆ వేరే వాళ్ళు వచ్చి ధర్నా పెట్టిండ్రు, అట్లెట్టితో సార్ వాళ్ళకి పట్టాలు లేవు అంటే ఇద్దరే బిడ్డ వాళ్ళ పేదోళ్ళు అని చెప్పి చెప్పినాం. ఇవాళ మీరు ఇది ఒక్కటి కాదు, బంజారాహిల్స్ లాంటి ప్రాంతంలో బంజారాహిల్స్ లాంటి ప్రాంతంలో బాగా భూముల ధరలు పెరగంగానే ఈ లంబడలకు గింతగానం భూములు ఎందుకు, గింత కాస్ట్లీ భూములు ఎందుకు బిడ్డ ఆపిన బిడ్డ మీరు తెలుసుకోండి మీరు అన్ని కూడా. అందుకనే ఈ ఉత్తనే వచ్చి డాన్స్ చెప్పడం వచ్చి దావతలు చేయగానే ఆగం కావద్దు సుమా. మళ్ళీ చెప్తున్నా, మనోడెవడు మందోడెవడు, పనికొచ్చేటోడెవడు పనికి మాలినోడెవడు ఆలోచించుకొని ఓటేమని చెప్పి కోరుతూ, నేను పక్కకే ఉంటా కాబట్టి ఎప్పుడంటే అప్పుడు పిలిస్తే పలికే బిడ్డగా ఉంటా అని చెప్పి కోరుతూ నమస్కారం. భారత్ మాతాకి జై.
బస్సు మాట్లాడి మీకు మూడు పూటలు బస్సు వచ్చేటట్టు ఏర్పాటు కూడా చేస్తున్నారు. భాయో బహనో.